రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సం.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ అండి. మీరందరూ మన ఛానల్ చూస్తున్నారు కదా, చూడని వాళ్ళు కూడా చూడండి. ఈరోజు keera aava pachadi పెడుతున్నా, అది మీకు చూపెడతాను. దేం కావాలి? keera కావాలి కదండి, కీర దోసకాయ ఇవండి రెండు. వీటిని వాష్ చేశాను, కడిగాను. సన్నగా తరుక్కోవాలి, పొట్టు తీయాలండి. ఇందులో విత్తనాలు బాగుంటే తీసేయండి, ఇందులో లేవు కదా, నేను తీయడం లేదు. సన్నగా తరుక్కోవాలి, ఇంత సన్నగా తరుక్కోవాలండి. దీంట్లో కొంచెం సాల్ట్ కలపాలి, కొంచెం కలిపి ఒక పదిహేను నిమిషాలు ఉంచాలి. దీనికి కావాల్సిన వస్తువులు చూపెడతాను. ఆవాలు, జీలకర్ర, సాల్టు, కారము, ఎండు కారము, జీలకర్ర, ఆవాలు, పసుపు, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీరాకు. మనము అది పది నిమిష పదిహేను నిమిషాలు ఉన్నది కదండి, ఈ లోపల ఇవి గ్రైండర్ చేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, జీలకర్ర, పసుపు, వెల్లుల్లి నాలుగండి, కారము టేబుల్ స్పూన్కి ఇంత వెళ్తాయండి. సాల్టు కొంచెం వేయాలి, తక్కువ ఉంటే మళ్ళీ కలుపుకోండి. ఇవి గ్రైండర్ పడదామండి. ఇందులో దోసకాయ కో అంత చిన్నగా కట్ చేసుకున్నాం కదా, ఇందులో సాల్ట్ ఎందుకు కలిపినామంటే నీరు వస్తుంది, ఆ నీరంతా పిండేయాలి. ఇలా నీరు తీయకుంటే పతలా అవుతుందండి. చూసారా ఎంత నీరు వెళ్ళింది. కొంతమంది వాటర్ కూడా ఉంచుకుంటారండి, మీ ఇష్టం, తీసుకున్న ఏం లేదు, తీసుకోకుండా ఏం లేదు. నేనైతే తీసేస్తాను. ఇప్పుడు మనం గ్రైండర్ పట్టుకున్నాం కదా ఆవాలు, ఇది గ్రైండర్ పట్టింది ఇందులో కలుపుదామండి. ఇందులో తాలింపు చేయాలండి, ఇప్పుడు చేద్దాము. గిన్నె వేడైందండి, ఆయిల్ వేద్దాము. ఒక టేబుల్ స్పూన్ చాలండి. ఆలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీరాకు తాలింపు పెట్టాలండి.
Keera dosa aava pachadi ready అండి. చపాతీకైనా దోశకైనా అన్నంలోకైనా బాగుంటుంది. అప్పటికప్పుడు మనం రెడీ చేసుకొని తింటే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.
రాలు రాగ పూలమాల పాడుతుండగా.